రాష్ట్ర ప్రజల దయ వల్ల చంద్రబాబు ఆశీస్సులతో హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టానని Vangalapudi Anitha అన్నారు. ఒక సామాన్య టీచర్ అయిన తనను హోంమంత్రిగా చేసిన పాయకరావుపేట ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. తనపై పెట్టిన గురుతర బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని ఆమె అన్నారు. గత ఐదేళ్లలో లా అండ్ ఆర్డర్లో అనేక ఇబ్బందులు ఎదురయ్యాయని, రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేలా శాంతి భద్రతల నిర్వహణ ఉంటుందని అనిత స్పష్టం చేశారు. సెక్రటేరియట్ రెండవ బ్లాక్లోని తన ఛాంబర్లో హోం విపత్తు నిర్వహణ శాఖ మంత్రిగా సంతకాలు చేసి బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతల స్వీకరణకు ముందు ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా బాధ్యతలు స్వీకరించిన హోంమంత్రికి రాష్ట్ర డీజీపీ హరీష్ గుప్తా పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయని, పోలీసుల్లో పాత బ్లడ్ ఉండే పక్కకు తప్పుకోవాలని ఆమె సూచించారు. ఇక పోలీసులు ప్రజలకు అనుకూలంగా పనిచేయాలని, కాకి డ్రెస్సుకు గౌరవం వచ్చేలా పనిచేయాలని Vangalapudi Anitha హితబోధ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దయ వల్ల, ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి తాలూకా మాకు కృషితో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈరోజు అందరికీ కూడా, మా అందరికీ కూడా గుర్తుండిపోయే రోజు. ఎందుకంటే ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబానికి చెంది సంబంధించిన నేను ఒక సామాన్య టీచర్ని హోమ్ మినిస్టర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ లీడర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా నా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.